కొంతమంది నా దగ్గర డబ్బు బాగా ఉంది, ఇంకా నాకేం ఇబ్బంది, నేను ఏదైనా కొనగలను, ఏ విధంగా అయినా ఉండగలను అని అనుకుంటూ ఉంటారు. అంటే ఎంత సంపద ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా కొనగలిగే వాటిని మాత్రమే మనం కొనగలం. డబ్బు బాగానే ఉంది, కానీ దానికి సరైనటువంటి satisfaction, సంతృప్తి లేదు. మరి అప్పుడు ఆ సంతృప్తిని ఎలా మనం కొనగలం? మీరు బాగా గమనించండి, వ్యక్తుల దగ్గర డబ్బు ఉన్నంత మాత్రాన తృప్తి ఉండాలని లేదు. కానీ తృప్తి ఉన్నవాడు డబ్బుతో ఎక్కువ డబ్బు లేకున్నా జీవనం కొరకు ఉంటే చాలు. అంటే నాకు వచ్చినటువంటి సంపదతో నేను తృప్తిగా ఉంటాను అనుకుంటే చాలు. అప్పుడు మనం అనుకున్న సంపద మన కష్టాన్ని బట్టి వస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంపదతో తృప్తి రాదు, కానీ తృప్తితో సంపద వస్తుంది. ఒక వ్యక్తి మామూలుగా చిన్న చిన్న లోహాలు, అంటే నీళ్ళ దగ్గర, కాలువల దగ్గర లోహాలు ఏమైనా దొరుకుతాయని చెప్పి లోపల, అంటే లోహాలు అంటే బంగారం కూడా ఉండొచ్చు, ఏమైనా దొరుకుతాయని ప్రతినిత్యం ఆ కాలువ దగ్గర కూర్చొని ఆ నీళ్ళను తోడుతూ రకరకాల యొక్క లోహాలు తీసి అమ్ముకొని జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. తను, తన భార్య, ఇద్దరు పిల్లలు. దాంతో ఏమనుకున్నా అంటే, ఓ thanks God, oh thank God, ఓ భగవంతుడా నీకు ధన్యవాదాలు, నాకు చాలు, చాలా తృప్తిగా ఉంది, నాకు నాకు నా జీవన విధానం బాగుంది, మా పిల్లలు బాగున్నారని చెప్పి అనుకుంటూ మనసులో రోజు అనుకుంటూనే ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ తనకున్నటువంటి జీవన విధానంతో పాటు ఎవరికైనా సహాయం సహకారాలు కూడా చేయడంలో ముందు ఉంటూ ఆ విధంగా జీవనం కొనసాగిస్తూ ఉంటే, కాకపోతే అనుకున్నంత యొక్క లోహాలు నాకు దొరకడం లేదు. అప్పుడు ఆ భగవంతుని యొక్క కృపతోని ఒకరోజు అనుకోకుండా ఆ కాలువ, రోజు కూర్చునే కాలువ దగ్గరనే ఒక రాయి, ఆ రాయి కింద ఒక పెద్ద బంగారు ముద్ద, అనుకోకుండా ఆ రోజు ఆ బంగారు ముద్ద దొరకడం నిజంగా ఆయన ఎన్నడూ కూడా ఊహించలేదు. కాబట్టి ఎప్పుడు సంపద ఎలా వస్తుందో తెలియదు, కానీ తృప్తితో ఉంటే మాత్రం తప్పనిసరిగా మనం అనుకున్న సంపద లభిస్తుంది. కాబట్టి తృప్తి ప్రతి మనిషికి చాలా ముఖ్యం. Satisfaction is very need to every human being.